హానెస్టీ అంటే తెలుగులో నిజాయితీ. ఎప్పుడు నిజమే చెప్పడం, అబద్ధం చెప్పకుండా, ఇతరుల వస్తువులను వారికి అప్పగించడం. దీనికి సంబంధించిన ఒక స్టోరీ. నిజాయితీకి ఎప్పుడు ప్రత్యామ్నాయం లేదు. సాఫ్ట్వేర్ కంపెనీకి అధిపతి ఆయన. పెళ్లి రోజున భార్యని సర్ప్రైజ్ చేద్దామని ఖరీదైన నగ ఒకటి కొన్నాడు. ఆఫీస్లో పని పూర్తయ్యేసరికి రాత్రి బాగా పొద్దుపోయింది. బయట గాలి వాన, కారు మొరాయించింది. అదృష్టవశాత్తు క్యాబ్ దొరికితే ఇల్లు చేరాడు. డ్రైవర్కి డబ్బులు ఇచ్చి గబగబా ఇంట్లోకి వెళ్ళాడు. స్నానం చేసి భోజనానికి కూర్చున్నాక కానీ బ్యాగ్ క్యాబ్లో మర్చిపోయినట్టు గుర్తు రాలేదు. అర్ధరాత్రి వేళ మహానగరంలో ఆ క్యాబ్ని ఎక్కడని పట్టుకోగలడు? రాత్రంతా కలత నిద్రే. తెల్లవారక ముందే కాలింగ్ బెల్ మోగితే వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా క్యాబ్ డ్రైవర్. రాత్రి ఈ బ్యాగ్ కారులో మర్చిపోయారు సార్, ఇంటికి వెళ్ళాక చూశాను. ఆ టైంలో తిరిగి రాలేక చీకటితో లేచి వచ్చాను, ఒకసారి చూసుకోండి అన్నాడు. ఆయన సంభ్రమాశ్చర్యాలతో బ్యాగ్ అందుకొని, చూడనక్కర్లేదు, కూర్చో, కాఫీ తాగు వెళ్దు అని స్వయంగా తానే కాఫీ చేసి తెచ్చిచ్చాడు. నీ పేరేంటి, ఏం చదువుకున్నావు అడిగాడు. ఆ అబ్బాయి సుమన్ బీటెక్ చదివాడు, ఉద్యోగం దొరక్క బతుకు తెరువుకు క్యాబ్ నడుపుతున్నానని చెప్పాడు. సోమవారం పది గంటలకు నీ బయోడేటాతో మా ఆఫీస్కి రా అంటూ తన విజిటింగ్ కార్డు ఇచ్చాడు. వారం రోజుల్లోనే సుమన్ ఆ కంపెనీలో మంచి ప్యాకేజీతో ఉద్యోగంలో చేరాడు. నిజాయితీకి లభించిన బహుమానం అది. వ్యక్తికైనా, వ్యాపారానికైనా, వ్యవస్థకైనా, సంస్థకైనా నిజాయితీయే ప్రధానం. కొన్ని సందర్భాల్లో అది తాత్కాలికంగా విఫలం కావచ్చు. కానీ దీర్ఘకాలంలో నిజాయితీకే విలువ, గౌరవం, మర్యాద, మన్నన. ఎందుకంటే దానికి ప్రత్యామ్నాయం లేదు.